ఫ్రెండ్స్ టైం ఆరు పది అవుతుంది. అను ఫోన్ చేసింది, బావా టిఫిన్ తీసుకోనరా అని చెప్పేసి. ఒకవేళ అయితే ఇప్పుడు చేసే అవకాశం ఉంటే కనుక అయిపోద్ది కదా, అందుకోసమని టిఫిన్ తీసుకోనరా అంది. రాత్రి మేము రెండున్నరకు వచ్చాము ఇంటికి. కరెంట్ లేదండి ఇంటికి రాగానే. తెల్లారు ఐదు గంటలకు వచ్చింది. ఈ గంట పడుకున్నాను, ఈలోపు అను ఫోన్ చేసింది. అసలు నిద్రే లేదనమాట. ఈరోజు అక్కడ మనకు చుక్కలు కనబడతాయి. ఇడ్లీ తీసుకొని వెళ్తే చేతి బోరు చేసేయచ్చు అనమాట. ఇదిగోండి ఇడ్లీ ఇంకా టీ రెండు తీసుకొని వచ్చాను. పొద్దున్నే ఖాళీగా ఉంటుందండి, ఇదిగో ఏం ఉండదు. ఇంక ఇప్పటి నుంచి మొదలవుతారు జనాలు. అను టిఫిన్ చేసిందండి. కిందకు వస్తానని చెప్పి కిందకు వస్తుంటే ట్యాగులు అయ్యి చేతికి ట్యాగులు అయ్యి ఉంటాయిగా పేషెంట్, నువ్వు ఎలా వెళ్తావమ్మా బయటికి అని చెప్పి రానీలేదు. ఇంకా మళ్ళీ పైకి వెళ్ళిపోయింది. ఇక నేను కూడా వెళ్ళి టిఫిన్ చేసి వచ్చి కూర్చున్నాను అనుకో, ఇంకే పని ఉండదన్నమాట. మరి డాక్టర్ గారు వచ్చిన తర్వాత ఏమంటారో చూడాలి, ఈ పూట చేస్తారో రేపు చేస్తారో అది చూడాలి. అందుకే ఇప్పుడైతే డాక్టర్లు ఎవరు రాలేదు. ఇప్పటి నుంచి డాక్టర్ వచ్చేంత వరకు ఖాళీ అనమాట. మనం ఈ టైంలో మనం టిఫిన్లు మన పనులు చేసుకున్నాం అనుకో, వాళ్ళు వచ్చే టైంకి ఏమైనా అవసరం ఉంటే అందుబాటులో ఉండొచ్చు అని చెప్పేసి టిఫిన్కి అయితే వెళ్తున్నాను. టైము తొమ్మిది పది అవుతుంది. ఎనిమిది గంటల నుంచి వెయిట్ చేస్తున్నా డాక్టర్స్ రౌండ్స్కి వచ్చారు అంటే. వాళ్ళు వచ్చారు, ఏం చెప్తారు ఏంటి, ఈరోజు చేస్తారా లేదా అన్న ఒక వెయిటింగ్లో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం గంట నుంచి. వాళ్ళు ఇంకా వెళ్ళలేదు, ఇంకా రౌండ్స్లోనే ఉన్నారనమాట. ఈరోజు చేసేస్తే బాగుండు అని మేము. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి, అత్తమ్మకి ఫుల్ జ్వరం వచ్చిందనమాట. ఆమెకి రాత్రంతా కరెంటు కూడా లేదు కదా, అప్పుడు నేను పడుకోలేదు, మెలుకుతూ ఉన్నాను. లెగవటం దగ్గటం పడుకోవటం, ఆవిడ నిద్ర గాలి లేక లక్కీ ఏడుస్తుంటే ఆమె జోకొట్టి పడుకోబెట్టడం అదంతా విన్నాను కదా. ఫుల్గా జ్వరం ఎక్కువైందంట. ఇప్పుడు బాగా అలసిపోయి వచ్చింది, రెస్ట్ లేకుండా. అది కాక ఆమె ఏం తినకుండా వచ్చింది. రాగానే వాటర్ బాగా తాగింది అనమాట, హాఫ్ లీటర్ దాకా తాగింది, వామిటింగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు అత్తమ్మకి ఎలా ఉందో ఇంటికి వెళ్ళి చూడాలి. అదిగోండి అన్న ఇప్పుడే వచ్చి వెళ్తుంది అనమాట. ఆ ప్రూఫ్లు ఆ రిపోర్ట్లు అవన్నీ ఇచ్చేసి వెళ్తుంది. ఆరోగ్యశ్రీ కోసం అని చెప్పేసి అవన్నీ అడిగారు, ఒరిజినల్స్ తీసుకెళ్ళి ఇచ్చేసి వచ్చాను. అటుతో పని అయిపోయిందంట, తీసుకొచ్చేసేస్తుంది. ఇంటికైతే వెళ్తున్నానండి. మధ్యాహ్నం అయ్యింది, అంటే పదకొండు అయింది. ఇంటికి వెళ్ళి అన్నం అది వండుకొని క్యారేజ్ తీసుకొని ఇంకొస్తాను. ఇంక ఇప్పుడేం పనే ఉండదులే బావ, ఇంటికి వెళ్ళి రాపో నువ్వు అని చెప్పేసి అంది. ఇంకింటికైతే బయలుదేరుతున్నాను.
ఇప్పుడు డాక్టర్లు ఇందాక రౌండ్స్కి వచ్చారంట. వచ్చి ఆ కే షీటు ఏయో అని చెప్తుంది. చెప్పేది ఏదో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ టోటల్గా క్లారిటీ ఏం చెప్పారంటే ప్రూఫ్లు అవన్నీ తీసుకున్నారు, చెక్ చేశారు. తర్వాత ఏయో టెస్టులు చేస్తారంట. ఈ అమ్మాయి బాడీ ఇప్పుడు ఈ ఆపరేషన్కి సెట్ అవుతుందా లేదన్న చెక్ చేస్తారంట. సెట్ అయితే చేసేస్తారంట, లేదంటే రేపు చేస్తారంట. అది మరి ఈరోజు చేస్తారా రేపు చేస్తారా అన్నది మరి కొద్దిసేపట్లో వాళ్ళు చెక్ చేసి టెస్టులు చేసి అప్పుడు చెప్తారనమాట. వచ్చారు, చూశారు, అది ఇంకా ఆ టెస్టులు చేసి కన్ఫర్మ్ చేసి చెప్తారు ఇవాళ రేపా. ఇంకా నేను ఈలోపు ఇంటికి వెళ్ళేసి వచ్చేస్తాను అనమాట. ఇంటికైతే వచ్చేసానండి. ఇదిగో అత్తమ్మ అయితే క్యారేజీకి కట్టేస్తున్నారనమాట. ఇదిగోండి కోడిగుడ్లు ఉడకబెట్టారు, పొట్టు తీయాలి. అన్నం అయిపోయిందండి.
అయిపోయింది.
ఇదిగోండి కూర కూడా వండేశారు, టమాటా కోడిగుడ్డు అనమాట. క్యారేజ్ తీసుకొని వెళ్ళిపోవటమే. అత్తమ్మ ఒంట్లో ఎలా ఉంది ఇప్పుడు మీకు?
కొద్దిగా తగ్గింది కానీ చెమటలు బాగా వస్తున్నాయి.
కొంచెం పర్లేదండి. అత్తమ్మ ఇక్కడికి రావడం కోసం రెండు రోజులు అక్కడ ఇంటి దగ్గర ఉన్న పనులన్నీ కంప్లీట్ చేసుకొని రావటం వల్ల ఆమె బాగా టైర్డ్ అయిపోయింది. వచ్చేటప్పుడు ఏమి తినకుండా రావటం ఇంకొక మైనస్ అనమాట. మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు కదా అని చెప్పేసి చిన్నపిల్లల కోసం అని చెప్పి అరిసెలోను సన్నపూస చక్రాలు చేశారు. దానివల్ల ఇంకా బాగా టోటల్గా డ్యామేజ్ అనమాట. సో బాగా బస్సు కోసం రెండు గంటల సేపు నిలబడటం, ఏమి తినకపోవటం, ఎండకి రావటం, రాగానే వాటర్ తాగటం, ఎండకి అవి వామిటింగ్స్ అయిపోవటం, అలా తేడా వచ్చేసింది. రాత్రి టాబ్లెట్లు వేసుకోవటం వల్ల కొద్దిగా సెట్ అయిందనమాట. సో అది ఇందాక ఇప్పుడు మళ్ళీ అను ఫోన్ చేసింది, డాక్టర్ గారు వచ్చారు, ఒకవేళ చేస్తే ఇప్పుడు చేయొచ్చు అని అంటున్నారు. ఇంకో డాక్టర్ వచ్చింది, ఆవిడని అడిగి నేను కన్ఫర్మ్ చేస్తానని చెప్పేసి అంది. సో ఇప్పుడైతే క్యారేజ్ తీసుకొని మరి ఒక పావు గంటలో బయలుదేరుతాను. ఒకటి ఇరవై చిచి పన్నెండు ఇరవై పన్నెండున్నర అలా అయ్యింది టైము. ఇంక క్యారేజ్ తీసుకొని వెళ్ళాలి. ఎవరిని మా వదినోళ్ళు వీళ్ళు వస్తాను అంటే వద్దులే ఇప్పుడే వద్దు, చేసిన తర్వాత అన్న పిలుద్దాం, ఇప్పుడే ఎందుకు, ఇప్పుడు వచ్చినా కానీ వాళ్ళు ఉండట్లేదు కదా ఇక్కడ అని చెప్పేసి అంటే ఇంక సరే అని చెప్పేసి ఇంకెవరిని తీసుకెళ్ళట్లా. ధనియా పౌడర్ నిన్నే కొన్నది వాడచ్చు. సో అది అత్తమ్మ అయితే కూర అయితే రెడీ చేస్తున్నారు. ఇంక తీసుకొని అయిపోగానే బయలుదేరుతాను అనమాట. కొద్దిగా ఫ్రెష్ అయ్యి నేను బయలుదేరుతాను. ఫ్రెష్ లేవు ఏం లేవండి, ఇంకా సాయంత్రం వెళ్ళినప్పుడు ఫ్రెష్ అవ్వటమే. క్యారేజ్ తీసుకొని అయితే వచ్చేసాను. నేను ఫ్రెష్ అవుదామని చెప్పేసి అలా వెళ్తున్నాను లేదు, అను ఫోన్ చేసి డాక్టర్ గారు వచ్చారు, చేస్తే ఇప్పుడు చేస్తారంటే త్వరగా రా అని చెప్పేసింది. ఇక వెంటనే క్యారేజ్ తీసుకొని వచ్చాను. క్యారేజ్ కూడా తిన్నాం అంటుంది, ఎందుకంటే ఇప్పుడు తింటే మళ్ళీ చేయరు అని అంటుంది. అయినా సరే పొద్దున్న ఒక ఇడ్లీ తింది, బీపీ డౌన్ అయిపోద్దాము అని చెప్పి తీసుకొచ్చాను. తింటే ఓకే, తినకపోయినా కానీ పర్వాలేదు, చేయగలిగేది ఏం లేదు కాబట్టి చేస్తాను అని అన్నారంట. మరి ఒక్కోసారి ఒకటి చెప్తున్నారండి, ఇప్పుడు చేస్తా అంటారు, కొంచెంసేపు చేయరు అంటారు. ఒక డాక్టర్ ఒకటి అంటున్నారు, ఇంకో డాక్టర్ ఇంకోటి అంటున్నారు. ఫైనల్గా చేసేంతవరకు ఎప్పుడు చేస్తారన్నది ఒక క్లారిటీ లేకుండా అయింది.
ఇంతసేపు వెయిట్ చేస్తే ఇదిగోండి ఇప్పుడు వచ్చిందండి అన్న. ఇదిగోండి అన్నం పెట్టాను, తింటుంది కూడా. ఏమన్నారు బాబు డాక్టర్?
ఎనస్థీషియా డాక్టర్తో రాయించారు రేపటికి. ఎంత నీరసం అయిపోయాను అసలు, ఎంత యాక్టివ్గా అంటే అందులో ఉండి ఉండి పేషెంట్ అయిపోయాను నిజంగా, వల్లే కావట్లే నాకు. ఆ మత్తి డాక్టర్ మత్తి ఇంజక్షన్ ఇచ్చే డాక్టర్ దగ్గర కూర్చున్నానా, బయటికి ఒకరి తర్వాత ఒకరు పేషెంట్లు వస్తూనే ఉన్నారు. ఉంటేనే కళ్ళు తిరుగుతుంది. ఆ బ్లడ్, ఆ బట్టలు, వాళ్ళు అడుగులు పెట్టుకొని రావడం అసలు వల్ల కావట్లే నాకు. పొద్దున ఆరున్నరకి ఏమో టిఫిన్ చేశాను నేను. లెవెన్ కల్లా చేస్తారేమో అని చెప్పేసి తొందరగానే తిన్నాను, తొందరగా జరిగిద్దని. ఇంకా డాక్టర్ వచ్చారు. వచ్చిన తర్వాత కొన్ని టెస్టులు ఉన్నాయి. ఆ టెస్టులు చేసిన తర్వాత ఎనస్థీషియా ఆరోగ్యశ్రీ రెండు చేయించుకోమని చెప్పారు. డాక్టర్ గారు అలా వెళ్ళిపోగానే ఆరోగ్యశ్రీ దగ్గరికి వచ్చాను. అక్కడ కూడా అందరూ మన సబ్స్క్రైబర్సే. ఆవిడ తీసుకెళ్ళింది, ఫోటో తీసింది, తర్వాత అందులో రిజిస్టర్ చేసిన తర్వాత తమ్మేయించుకున్నారు. అయిపోయింది. ఆ నుంచి అది అయిపోగానే అదే కే షీటా అది తీసుకొని వచ్చిన తర్వాత ఎనస్థీషియా ఇచ్చే డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు కాసేపు వెయిట్ చేయించారు. అక్కడ కంప్లీట్ అయిపోయి అక్కడ వెయిట్ చేసిన తర్వాత ఆవిడ వచ్చారు. వచ్చిన తర్వాత ఆవిడ చాలా విషయాలు అడిగారు. ఆవిడ దగ్గర చెప్పేసరికి నీరసం వచ్చేస్తే ఇప్పుడు టైం ఎంతో తెలుసా మీకు?
రెండు మూడు.
మూడు మూడు అండి టైము, రెండు యాభై ఏడు. ఇప్పుడు తింటున్న అన్నం మధ్యాహ్నం అన్నం తిరిగిందని తిరిగినట్టే ఉన్నా, నీరసం వచ్చేసింది. సగం అనస్థీషియా డాక్టర్ దగ్గర కూర్చున్నప్పుడు ఆ పేషెంట్లను చూసేసరికి ఇంకా నీరసం వచ్చింది. అలా తింటున్నాను లేదో మళ్ళీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ దగ్గర ఫోన్ చేస్తున్నారు. నార్మల్గా ఏఎన్ఎంతో మనం వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకుంటే ఒక వన్ అవర్లో చేసేస్తారు. చేసిన వన్ అవర్కి పంపించేస్తారు, కంప్లీట్ అయిపోయింది. కానీ ఇది పెద్ద హాస్పిటల్లో ప్రాసెస్ అలా కాదు, చాలా చాలా ఉంటుంది. ఆరోగ్యశ్రీ పెడుతున్నారు కాబట్టి దానికి తగ్గ టెస్టులు బోల్డ్ అని చేపిస్తున్నారు. నాకైతే అలాగే అనిపించింది. ఎక్స్రేలు, ఈసీజీలు, హార్ట్ స్కాన్లు, స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు, బ్లడ్లోనే చాలా రకాల టెస్టులు, వామ్మో చాలా చాలా తిప్పుతున్నారు. చాలా నాకు తెలిసి రేపు అన్నారు ఆపరేషన్, రేపు అయిపోయాక కూడా రేపు సాయంత్రం పంపించరు నన్ను, ఎల్లుండికి పంపిస్తారు. ఈ వన్ వీక్ ఇక్కడ ఉన్న ఈ వాతావరణానికి ఈ పేషెంట్లను చూసేసరికి ఇంకా నేను ఇంకా దారుణమైన పేషెంట్లా అయిపోతున్నాను. బీపీ డౌన్ అయిపోయింది ఇందాక. నేను అన్నాను ఏం తినలేదు అందుకే అలా చూపిస్తుందని చెప్పేసి చెప్పాను ఎనస్థీషియా ఇచ్చే డాక్టర్ గారికి. అదే సిచ్యువేషన్ అదండి. ఎలా ఉన్నానో కదా, ఘోరంగా ఉన్నా నేనైతే. ఇవి కూడా తీయాలి, ఇవి
ఇదిగోండి ఇప్పుడు టైం నాలుగున్నర ఐదు అయింది. అను కోసం అని వచ్చాను. ఇంకేం లేదు, కూర్చొని ఈరోజు చేయరంట. ఒక విషయం చెప్పింది, నేను బయటికి వెళ్ళాక చెప్తాలేండి మీకు. సిక్స్ థర్టీ అయిందండి ఈరోజు. సిక్స్ థర్టీ వరకు ఉన్నాం అనమాట. ఇంకా ఇంటికి అయితే బయలుదేరాను. ఇంటికి వెళ్ళి క్యారేజ్ తీసుకొని వస్తాను. ఇంకా ఈరోజు అవదండి, ఇంకా ఈరోజు కూడా చేయలేదు. ఈరోజు కూడా చేస్తామని చాలా ఆశపడ్డాం. ఈరోజు చేస్తే మళ్ళీ ఒకరోజు ఉంచి పంపుతారేమో అని చెప్పి అనుకున్నాం, కానీ ఈరోజు కూడా చేయలేదు. ఇంటికైతే బయలుదేరుతున్నాను అనమాట. ఇంటికి వెళ్ళి స్నానం చేసి క్యారేజ్ తీసుకొని వచ్చేస్తాను వెంటనే. సరే మరి ఇంటికైతే బయలుదేరుతున్నా. ఈరోజు పరుగుల పందెంలా గడిచిందండి రోజంతా. ఆరు నలభైకి పైనుంచి కింద దిగాను. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు నలభై అవుతుంది. నేను ఇంటికి వెళ్ళి క్యారేజ్ కూడా తీసుకొని వచ్చేసాను. అత్తమ్మ ఈరోజు కోడిగుడ్లు పులుసు చేసింది. తినచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఆపరేషన్ చేసిన తర్వాత నుంచి తినకూడదు. సో అందుకోసం చెప్పేసి అత్తమ్మకి అసలు ఒంట్లో బాగాలేదు. కుదిరితే అత్తమ్మని ఇంటికి పంపించేయాలి. రేపు ఒక్కరోజు చూసి ఆమెకు తగ్గకపోతే ఆమెను కూడా ఊరు పంపించేస్తాము. ఎందుకంటే మేమేం ఇక్కడ, ఆవిడేమో అక్కడ, ఏమీ అందుబాటులో లేవు ఆమెకి, మేము ఇక్కడ ఉన్నాము. సో అది అదొక టెన్షన్ ఉందన్నమాట. సో అందుకని అత్తమ్మని అయితే ఊరు పంపించేద్దామని అనుకుంటున్నాము. ఇప్పుడే క్యారేజ్ అయితే తీసుకొచ్చాను. లక్కీని ప్రిన్సీని ఇద్దరిని తీసుకొచ్చాను. ఇద్దరిని పైకి పంపించేశాను. వెళ్ళారు, వేరే వార్డు నుంచి వేరే వార్డులోకి షిఫ్ట్ చేశారనమాట. నేను కూడా వచ్చేటప్పుడు ఒక ముద్ద తినేసాను. ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళి స్నానం చేసి పడుకుంటాను అనమాట. పదకొండు పన్నెండు పన్నెండు ఆ టైంకి వెళ్తాను. ఇప్పుడు మళ్ళీ నేను స్నానాలు చేసి ఆ టైము అదంతా లాగ్ ఎందుకులే అని చెప్పేసి ముందు క్యారేజ్ తీసుకొని వచ్చేసాను. ఎందుకంటే ఆకలి వేస్తుంది, త్వరగా తీసుకొని వచ్చేసి అని చెప్పేసి అంది. మధ్యాహ్నం కూడా టైం కంటే టైంలో మూడున్నర చిల్లరక ఏమో తిన్నట్టుంది, సరిగ్గా తినలేదు కదా, కొద్దిగా తిన్నది. అందుకోసం చెప్పేసి క్యారేజ్ గబ్బాన్ని తీసుకొని వచ్చేసాను. ఇప్పుడే నర్స్ వెళ్తూ చేశారండి ఆపరేషన్ అని చెప్పేసి అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్ వాళ్ళు కూడా. లేదంటే పోస్ట్పోన్ చేశారు అన్నాను. ఇంకెళ్ళారు మరి పైకి. ఇప్పుడేమో ఇడ్లీకి చాయ్కి వెళ్తున్నాను. ఇప్పుడేగా ఫుడ్ తీసుకొచ్చావు మళ్ళీ ఇడ్లీ చాయ్ ఏంటి అని అంటారేమో. నేను మీకు స్టోరీ చెప్పాలి, వచ్చిన తర్వాత చెప్తాను, మర్చిపోతానేమని ముందుగా నీ ఒక వీడియో తీసి పెట్టుకున్నాను అనుకో, తర్వాత గుర్తొచ్చిద్ది, నేను క్లియర్గా చెప్తాను. ఎవరికి ఇడ్లీ ఎవరికి చాయ్ ఏంటి అన్నది వచ్చి చెప్తాను ఉండండి.